ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడామే. అందని అందాల అంచుకే చేరినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల లోతులే చూసినను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం. ప్రియతమా ఓ ప్రియతమా, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి, కన్నుల నీవే కనబడుతుంటే ఎన్ని పున్నములు వస్తేనేమి. వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించినను, వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించినను, తీయని హృదయంలో తేనెలే కురిపించినను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమీ అనురాగం. ప్రియతమా ఓ ప్రియతమా. సింత సెట్టెక్కి సిగురులు కోస్తుంటే, సిటి సిటి గాజుల్లో తాళం వేస్తుంటే, సిగురుల్లో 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 మాటేసి కన్ను గీటిండే, జీవన పానాలు తోడేసిండే. ఎప్పుడు రామా అంటే సంకురాత్రి పోయేదాకా మంచి గడియే లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. ఎల్లమ్మ సెప్పవే మల్లమ్మ సెప్పవే పుల్లమ్మ సెప్పవే బుల్లెమ్మ సెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా.
టాగా మాయదారి చిన్నోడు మనసేలాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసేలాగేసిండు. లగ్గం ఎప్పుడు రా మామ అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే. ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. కామమ్మ సెప్పవే రామమ్మ సెప్పవే రత్తమ్మ సెప్పవే అత్తమ్మ సెప్పవే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. మాయదారి సిన్నోడు మనసేలాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసేలాగేసిండు. మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బుల ఏ ఒళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, అరెరెరే ఎవరికిస్తుందో ఏమవుతుందో. సందె పొద్దుల కాడ సంపంగిన వింది, అందగాడికి తోడు చలిగాలి రమ్మంది. ఎల్లువ ఏ ఈడు ఏడెక్కిపోయేవాడు, ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో, అరెరెరే ఎన్నడు వస్తాడో ఏమిస్తాడో. అందరినీ దోచే దొంగ నేనేలే, నా గుండె దోచుకున్న దొరసాని నీవేలే. అందరినీ దోచే దొంగ నేనేలే, నా గుండె దోచుకున్న దొరసాని నీవేలే. చిన్నారి మైనా చిన్నదానా, నీ గాలం వేశానంటే పడి తీరాలెవరైనా. బంగారమంటి సింగారం నీదే, అందం సొంతమైతే లేనిదేదీ లేదే. కుంటిగాన్ని కట్టుకో కొంగుకేసి చుట్టుకో కోటి వన్నెలున్న దానా. అందమంతా ఇచ్చుకో అందినంతా పుచ్చుకో పాలు కళ్ళ పిల్లదానా. గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకొని చిగురించని, హల్లు కొమ్మని గిల్లుతున్నది చల్ చల్లని గాలి, తెల్లవారులు అల్లరల్లరి సాగించాలి. ఏకమయే ఏకమయే ఏకాంతం లోకమయే వేళ, అహ జంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా? నేను ఉన్నా నీ కోసం, నువ్వు దూరమైతే బ్రతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. కంటి రెప్పల చాటుగా నిన్ను దాచుకొని బంధించని, కౌగిలింతల సీమలో కోట కట్టుకొని కొలువుండని, చెంత చేరితే చేతి గాజులు చేసే గాయం, జంట మధ్యన సన్న జాజులు హాహా కారం. మళ్ళీ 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 ఈరోజు రమ్మన్నా రాదేమో, నిలవని చిరకాలమిలాగే ఈ క్షణం. అసలేం గుర్తుకురాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.